పొడుపు కథలు. ఫస్ట్ క్వశ్చన్, తెల్లని పోలీసుకి నల్లని టోపీ, ఏంటది? Your time starts now. Answer అగ్గిపుల్ల. సెకండ్ క్వశ్చన్, అది ఎంత దూరంగా ఉన్నా మనం చూడగలిగేది, ఏంటది? Your time starts now. Answer ఆకాశం. థర్డ్ క్వశ్చన్, నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకు కత్తిని తెస్తే కానీ మళ్ళీ నడవదు, ఏమిటది? Your time starts now. Answer pencil. Fourth question, వానాకాలంలో ఎండాకాలంలో విరిసే నల్ల కలువని నేనెవరిని? Your time starts now. Answer గొడుగు. ఫిఫ్త్ క్వశ్చన్, ఇద్దరు అన్నదమ్ములు ఒకరు ఎంతో దూరం పోతే రెండో వాడు అంతే దూరం పోతారు, ఎవరు వారు? Your time starts now. Answer కాలు. ఈ తమాషా ప్రశ్నలు మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye guys, see you next videos.